ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై నిర్విరామంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పోరాటం చేస్తుందని తాండూరు నియోజకవర్గ తపస్ కన్వీనర్ శ్రీశైలం అన్నారు. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సభ్యత్వ అభియాన్లో భాగంగా మంగళవారం తాండూరు మండలంలోని పలు పాఠశాలలను సందర్శించి సభ్యత్వ నమోదు చేశారు. ఈ సందర్భంగా తాండూరు నియోజకవర్గ కన్వీనర్ శ్రీశైలం మాట్లాడుతూ ఉపాధ్యాయుల సమస్యలపై శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీస్తూ విద్యారంగ సమస్యలపై పోరాటం చేయడానికి తపస్ మద్దతుతో గెలిచిన ఇద్దరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఏబిఎన్ రెడ్డి, మల్క కుమరయ్య కృషి చేస్తున్నారన్నారు. విద్యారంగ సమస్యలపై ఎల్లప్పుడూ ముందుండి పోరాడే తత్వం తపస్కుందన్నారు. అనంతరం తపస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆనందం మాట్లాడుతూ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం విద్యార్థుల్లో జాతీయ భావాన్ని పెంపొందిస్తూ విద్యార్థుల సర్వతో ముఖాభివృద్ధి కృషి చేస్తుందని, ఇందుకు ఉపాధ్యాయుల సభ్యత్వం ద్వారా మద్దతివ్వాలని, ఉపాధ్యాయ సమస్యల కోసం పోరాడుతుందని, అందుకు ఉపాధ్యాయుల సహకారం ఎంతో ఉందని పేర్కొన్నారు. ఈ తపస్ సభ్యత్వ అభియాన్లో తాండూరు మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి సుంకరి రవి వినోద్, జిల్లా ఉపాధ్యక్షులు వడిచర్ల సత్యం, మాణిక్రావు, కృష్ణకుమార్, మూగప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు మండలంలో తపస్ ఆధ్వర్యంలో నమోదు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా జిమ్ముతి పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇందులో ఆ తపస్ సంబంధించినటువంటి ఉపాధ్యాయులు అనేక మంది సభ్యత్వం చేయడం జరిగింది. తపస్ అంటే జాతీయ వాద జాతీయవాద ఉపాధ్యాయ సంఘం. ఇది ఏబిఆర్ఎస్ఎంకి అనుబంధంగా పనిచేస్తూ ఉంది. విద్యా సమస్యలతో పాటుగా ఉపాధ్యాయ సమస్యలను తీర్చుకుంటూ దేశ భవిష్యత్తు కోసం, దేశం ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో ఈ ఉపాధ్యాయ సంఘం పనిచేస్తూ ఉంది. ఈ ఉపాధ్యాయ సంఘం అనేటువంటిది ఏదైతే ఉందో ఉపాధ్యాయ సమస్యలతో పాటుగా విద్య అనేది దేశ హితం కోసమే ఉండాలి. తర్వాత ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు ఖచ్చితంగా విద్య కోసం పాటుపడాలని, తర్వాత ఉపాధ్యాయుల కోసం సమాజం పనిచేయాలనేటువంటి తత్వంతో తపస్సు విద్యా ఉపాధ్యాయ సంఘం పనిచేస్తూ ఉన్నది. కాబట్టి అనేక మంది మన వికారాబాద్ జిల్లాలో అనేక మంది ఉపాధ్యాయులు తపస్సు చేయడం జరుగుతున్నది. ఈ రకంగా తపస్సుని అందరూ బలపరుస్తూ రేపు తెలంగాణలో బలమైనటువంటి ఒక ఉపాధ్యాయ సంఘంగా మనం రాబోతున్నాం. ఇప్పటికే రెండు ఎమ్మెల్సీని గెలుచుకోవడం జరిగింది. ఎమ్మెల్సీలు కూడా ఉపాధ్యాయ సమస్యల పట్ల శాసన మండలిలో అనేక సమస్యల పట్ల వాళ్ళు లేవనెత్తుతూ ఆ పరిష్కారాల దిశగా వాళ్ళని తీసుకుపోతున్నారు. కాబట్టి ఈ ఈ సందర్భంగా ఎమ్మెల్సీలకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉపాధ్యాయ లోకం అంతా కూడా తపస్సుని బలపరచాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.